బలమంతా ఉపయోగించి తీస్తూ ఉంది.
అయ్యో స్పూన్ తెచ్చింటే అది
అబ్బబ్బబ్బబ్బా,
ఒకటి ఉండు ఒక నిమిషం తీయవద్దు.
చూస్తా అంటే నోరు ఊరిపోతుంది. ఎంత బాగా కుక్ అయిందో కదా, నోరు ఊరిపోతా ఉంది.
నాకు
యమ్మీ యమ్మీ చికెన్,
అంత అయ్యింది మళ్ళీ తిను. నేను తినలేదు.
వావ్, చాలా బాగుంది.
నేను ఇస్తే నేను తీస్తా, నేను ఇస్తే నేను మంచిగా ఒక ఫోటో కావాలి నిండుగా చిన్న పైకి కాదు జూమ్ ఇట్లా చిన్నగా. కొత్తిమీర పుదీనా తాగు.
Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో మీరు చూస్తుంటేనే అర్థమైపోయింది కదా, ఇదంతా విలేజ్లో మా ఇంటి దగ్గర పూల చెట్లు అన్నీ ఉన్నాయండి. అక్కడ కట్లు పొయ్యి ఉంది చూసారా, ఆ కట్లు పొయ్యి మీద మా అమ్మ ఇప్పటికీ రైసు కర్రీస్ అన్నీ ఆ పొయ్యి మీదే చేస్తుంది. అస్సలు గ్యాస్ వాడదండి, గ్యాస్ మీద వంటే చేయదు. ఇప్పుడు ఆ కట్ల పొయ్యి మీద మేము కూడా ఒక స్పెషల్ చేస్తున్నాము, అదే కొబ్బరి బోండా చికెన్. విలేజ్కి టూ మంత్స్కు ఒకసారి వస్తాము, అందరం ఒక చోట కలుస్తాము. నేను, మా చెల్లెలు, తమ్ముడు ఇంకా అందరం కలిసినప్పుడు ఇలా ఏదో ఒక స్పెషల్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా కొబ్బరి బోండా చికెన్ చేసుకుంటున్నాము. ఈ కొబ్బరి బోండా చికెన్ ఎలా చేస్తామో మీరు కూడా చూసేయండి. ముందుగా హాఫ్ కిలో చికెన్ని తీసుకొని బాగా శుభ్రం చేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్టు, రెడ్ చిల్లీ పౌడరు, ధనియాల పౌడరు, పసుపు ఇవన్నీ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా రెండు హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను హాఫ్ కిలో చికెన్కి. తర్వాత ఒక కప్పు పెరుగు దాకా వేసుకున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని రసం వేసుకున్నాను. నిమ్ ఇలా నిమ్మ రసం వేసుకొని కొబ్బరి బోండాలో చికెన్ ఉడికించుకోవడం వల్ల టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అసలు చెప్పలేము ఆ టేస్ట్, అంత బాగుంటుంది చికెన్ టేస్టు. తర్వాత సాల్ట్ను రుచికి తగిన విధంగా వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టే విధంగా ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా బాగా కలుపుకోవాలండి. ఈ చికెన్ని మనం వేసిన మసాలాలన్నీ ప్రతి చికెన్ ముక్కకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. విలేజ్లో ఇలా చేసుకోవాలంటే మనకు ఏమేం కావాలో తెచ్చేదానికి ఒక మనిషి కంపల్సరీ ఉండాలి. ఇక ఇవన్నీ తెచ్చేది మా తమ్ముడే. మా తమ్ముడు తెస్తే మేము ఇలా చేసుకొని బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కొబ్బరి బోండా తీసుకున్నాము. చికెన్ ఉడికించుకోవడానికి నేత కొబ్బరి బోండా అయితే చాలా బాగుంటుందండి. నేత కొబ్బరి బోండా తీసుకొని చికెన్ ముక్క పట్టే విధంగా ఒక హోల్ చేసుకున్నాను. కొబ్బరి బోండాలో నీరు తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ కొబ్బరి బోండాలో నేత కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి తీయకుండా అలాగే ఉంచి చికెన్ ఒక్కొక్క ముక్క వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసేటప్పుడు చికెన్ని లోపలికి ప్రెస్ చేసి వేసుకుంటే ఇంకా కొన్ని చికెన్ ముక్కలు పడతాయి. కొబ్బరి బోండా నిండా చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత కొన్ని కొబ్బరి నీళ్ళు కూడా వేసుకోవాలి. కొబ్బరి బోండా కొట్టేటప్పుడు కొన్ని నీళ్లు తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ నీళ్ళు కొన్ని వేసుకుంటున్నాను. ఇలా నేను రెండు కొబ్బరి బొండాలు తీసుకున్నానండి. కొబ్బరి బొండా లోపల ప్లేస్ తక్కువగా ఉంటుంది కదా, ఎక్కువ చికెన్ పట్టదు, అందుకే రెండు కొబ్బరి బొండాలు తీసుకున్నాను. నేను రెండు కొబ్బరి బొండాలు తీసుకున్న హాఫ్ కిలో చికెన్లో కూడా కొద్దిగా చికెన్ మిగిలిపోయింది. రెండు కొబ్బరి బొండాల్లోనూ కొద్దిగానే చికెన్ పట్టింది. కొబ్బరి బొండాల్లో చికెన్ వేసుకున్న తర్వాత కొబ్బరి బొండాలో హోల్కి అరటి ఆకు పెట్టుకున్నాను. మా తమ్ముడు బలమంతా ఉపయోగించి గట్టిగా ప్రెస్ చేస్తూ అరిటాకును హోల్కి పెట్టాడండి.
టెంకాయ నీళ్ళు పోసిందే తప్పు.
ఈ కొబ్బరి బోండా కట్లు పొయ్యిలో పెట్టి కాల్చేటప్పుడు కూడా అరిటాకు రాకూడదని చాలా గట్టిగా ప్రెస్ చేస్తూ అరిటాకును పెట్టాడు. చూడండి ఎలా ప్రెస్ చేస్తున్నాడో అరిటాకుని కొబ్బరి బోండాకి. ఇలా ప్రెస్ చేసి రెండు కొబ్బరి బొండాలని పెట్టుకునేసినాము. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా కట్లు పొయ్యిలో పెట్టుకోవాలి వీటిని.
ఇట్లా నిలబడి.
కట్లు పొయ్యిలో పెద్ద పెద్ద కట్లు పెట్టి మంట ఎక్కువగా ఉండే విధంగా మంట పెట్టే పెట్టాను. ఇలా మంట పెట్టుకొని రెండు కొబ్బరి బొండాలు కట్లు పొయ్యిలో పెట్టేశాను. మనకు విలేజ్లో అయితే చాలా వీలుగా ఉంటుంది ఇలా కట్లు పొయ్యి మీద చేసుకోవడానికి. కట్లు కూడా కొనే అవసరం లేదు. మనకు విలేజ్లో అయితే కావాల్సిన కట్లన్నీ ఉంటాయి. ఇంక చూడండి, నేను రెండు కొబ్బరి బొండాలు కట్లు పొయ్యిలో పెట్టేశాను. ఇవి ఈ రెండు కొబ్బరి బొండాలు బాగా కాలడానికి నాకు మూడు గంటలు పట్టిందండి. గ్రీన్గా ఉండే కొబ్బరి బొండాలు బ్లాక్గా మారడానికి చాలా టైమే పట్టిందండి. కానీ నేను మా చెల్లెళ్ళు కలిసి ఓపిగ్గా చేసుకున్నాము. మధ్య మధ్యలో మంట సరిగా మండనప్పుడు మంట పెట్టుకుంటూ ఇద్దరం కలిసి ఓపిగ్గా చేసుకున్నాము. కొబ్బరి బొండాలో చికెన్ ఉడకడానికి టైం పట్టినా కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. సూపర్గా ఉండింది ఈ కొబ్బరి బొండా చికెను. చూడండి, మూడు గంటల తర్వాత కొబ్బరి బొండాలు ఇలా నల్లగా అయిపోయాయి. కొబ్బరి బొండాలో పెట్టిన చికెను ఉడకడానికి ఇంత పెద్ద పెద్ద కట్లు పెట్టాము. కొబ్బరి బొండాకి పెట్టిన అరటి ఆకు చూడండి, అస్సలు ఊడలేదు. మా తమ్ముడు అంత బలంగా పెట్టాడు, తన బలమంతా ఉపయోగించి అరటాకును పెట్టాడు. ఇంకా ఈ కొబ్బరి బోండా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లారిన తర్వాత కొబ్బరి బోండాలోని చికెన్ను తీసుకోవాలి. చూడండి, ఇక మా చెల్లి ఒక కత్తి తీసుకొని కొబ్బరి బొండాలోని చికెన్ తీస్తుంది. తన బలమంతా ఉపయోగిస్తుంది కొబ్బరి బొండా పైన. అరటి ఆకు చూసారా ఎలా అయిపోయిందో, పైన మాడిపోయి కింద మాత్రం గ్రీన్గా ఉంది. కొబ్బరి బోండా పైన నల్లగా మా అయిపోయినా లోపల మాత్రం చికెన్ చాలా బాగా ఉడికిందండి, అస్సలు మాడలేదు లోపల. కొబ్బరి బోండాలోని నేత కొబ్బరి, నేను వేసిన మసాలాలు చికెన్కి బాగా పట్టాయి. ఇంకా కొబ్బరి బోండాలోని చికెన్ అంతా తీసి ఒక అరిటాకులోకి వేసుకున్నాము. చికెన్లో మసాలాలన్నీ వేసి కొబ్బరి బోండాలో చికెన్ ఉడికించిన తర్వాత టేస్ట్ మామూలుగా ఉంటుందా? నెక్స్ట్ లెవెల్ అంతే, చాలా చాలా టేస్ట్గా ఉండింది. మేమందరం తిని బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఎలా అనిపించిందో ఈ కొబ్బరి బోండా చికెన్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటివి పల్లెటూరులో చేసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది కదా. ఇలా కట్లు పొయ్యి మీద ఓపిక్గా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా ఇలా? నేను మా విలేజ్కి వెళ్ళినప్పుడు నేను, మా తమ్ముడు, మా చెల్లెలు ఇలా అందరం ఒక చోట కలిసినప్పుడు ఇలా చేసుకొని బాగా ఎంజాయ్ చేస్తాము. ఇక ఈ కొబ్బరి బోండా చికెన్ చేసుకొని అందరం బాగా ఎంజాయ్ చేస్తాము. టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిందండి. అసలు మాటల్లో చెప్పలేం, టేస్ట్ అంత బాగునింది ఈ కొబ్బరి బోండా చికెను. వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు do follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.